Haayiga aalu magalai కాలం గడపాలి. వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా ఆలు మగలై కాలం గడపాలి. వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మగలై కాలం గడపాలి. సతిధర్మం పతి సేవేయని పతి భక్తిని చూపాలి. అనుదినము అత్తామామల పరిచర్యలనే చేయాలి. పతి ఇంట్లో బంధుజనాల అభిమానం చూపాలి. పతి ఇంట్లో బంధుజనాల అభిమానం చూపాలి. 10 మంది నీ సుగుణాలే పలుమార్లు పొగడాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మగలై కాలం గడపాలి. వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా హాయి హాయిగా ఆలు మగలై కాలం గడపాలి. ఇల్లాలే ఇంటికి వెలుగని ఇల్లాలే ఇంటికి వెలుగని ఎల్లప్పుడూ తెలియాలి. సంసారపు బండికి చివరే చక్రాలై తిరగాలి. ఇల్లాలే ఇంటికి వెలుగని ఎల్లప్పుడూ తెలియాలి. సంసారపు బండికి మీరే చక్రాలై తిరగాలి. శరీరాలు వేరే గాని మనసొకటై మసలాలి. శరీరాలు వేరే గాని మనసొకటై మసలాలి. సుఖమైన కష్టమైన సగపాలుగా ఉండాలి. హాయిగా ఆలు మగలై కాలం గడపాలి. వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మగలై కాలం గడపాలి. ఇరుగమ్మలు పొరుగమ్మలతో ఇంటి సంగతులు అనవద్దు. చీరెలు నగలిమ్మని భర్తను చీటికి మాటికి అడగొద్దు. అత్తింటను అదరిపాటుతో పుట్టింటిని పొగడొద్దు. అత్తింటను అదరిపాటుతో పుట్టింటిని పొగడొద్దు. తరుణం దొరికిందే చాలని తలగడ మంత్రం చదవద్దు. హాయిగా ఆలు మగలై కాలం గడపాలి. వేయేళ్ళు మీరనుకూలంగా ఒకటై బ్రతకాలి. హాయిగా చేయి చేయిగా ఆలు మగలై కాలం గడపాలి.
ఈ పాట ఎంతమందికి తెలుసమ్మా? ఎవ్వరికీ తెలియదు. ఇదేదో ఎప్పుడు ఇదేది ఇప్పుడు ఇదేది శంకరాభరణంలో చెప్పినట్టు పిచ్చి పిచ్చి పాటలకి ఇచ్చిన వాల్యూ ఈ పాటకి ఎవరైనా ఇస్తున్నారా? ప్రతి ఆడపిల్ల ఈ పాటని మననం చేసుకోవాలి, బట్టి పట్టాలి. ఈ పాటని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అలా అంటే ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా ఆడపిల్లలు? వాళ్ళకి బానిసలమా? బానిసత్వమా? భార్యాభర్తల మధ్య ఉండేది ప్రేమ, అనురాగం. ఏ మీ అమ్మని ప్రేమించట్లేదా? మీ తమ్ముడిని ప్రేమించట్లేదా? మీ అన్నయ్యని ప్రేమించట్లేదా? వాళ్ళకి కష్టం వస్తే వెనకాల వెళ్ళాలని తెలియట్లేదా? అలాగే నిన్ను ఈ ఇంటి నుంచి ఒక ఇంటికి పంపారు, అలాగే ఇంకొక ఇంటి నుంచి ఆడపిల్లని మన ఇంటికి తెచ్చుకుంటారు. మన వదిన మాత్రం అన్నీ చేయాలి, మనం మాత్రం ఏం చేయకూడదు. ఆలోచించండి. ప్రతి ఆడపిల్ల బట్టి పట్టాల్సిన పద్యం పాట ఇది. బట్టి పట్టండి, భర్తని అర్థం చేసుకోండి. అలా అంటే ఇప్పుడు భర్త భార్యను అర్థం చేసుకుంటున్నాడా? పెంపకాల్లోనే ఉన్నాయి, ఒక్కళ్ళనే కంటున్నారు, వాళ్ళు ఏం చెప్తే అది, ఆడింది ఆట పాడింది పాట. తప్పని చెప్పను, తప్పని చెప్పను, కానీ విలువ తెలుసుకోండి. అత్తవారి బంధువులు వస్తే వాళ్ళని గౌరవించండి. వచ్చి మీ ఇళ్లలో నెలలకి నెలలు కూర్చోరు కదా ఎవరు, ఒకరోజు వస్తారు, అర రోజు వస్తారు, ఒకరు పూట భోజనానికి వస్తారు మహా అయితే. వాళ్ళని గౌరవించి పంపితే మీ గౌరవం గురించి 10 ఊళ్ళల్లో చెప్తారు వాళ్ళు. అరే వాళ్ళ ఫలానా వాళ్ళ అమ్మాయి ఎంత చక్కగా పెంచారో, ఆ అమ్మాయిని ఎంత బాగా ఉందో అని చెప్తారు. ఆలోచించండి, ఆడపిల్లని ఎలా పెంచాలి, అలాగే మగపిల్లాడికి కూడా పెంచాలి. ఆ వచ్చిన అమ్మాయి ఉద్యోగం చేస్తే ఆ అమ్మాయి డబ్బంతా తీసుకుని ఆ అమ్మాయిని తిట్టి కొట్టి పంపించేస్తున్నారు ఈ రోజుల్లో. తప్పు కదా. ఒక ఆడపిల్లని మనం మన ఇంటికి తెచ్చుకున్నామంటే ఆ అమ్మాయి తల్లిని, తండ్రిని, తన బంధువుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అన్నీ వదిలేసి వస్తుంది కదా. మరి ఆ అమ్మాయిని మనం ఎంత ప్రేమగా చూసుకోవాలి. పని మనుషులు కూడా మానిపించి పని చేయిస్తాం. ప్రపంచం అలా ఉంది. ఆలోచించండి.